ఇందు మూలంగా యావన మందికి తెలియజేయడమేమనగా, మహమ్మారి రోగం వచ్చి ఇప్పటికే చాలా మంది పోయి చుట్టుపక్కల ఏడూళ్ళు శ్మశానాలు అయిపోతున్నాయి కాబట్టి మనల్ని ఆ అమ్మోరు తల్లే కాపాడాలని ఊరు మధ్యలో ఆ తల్లికి మూడు కుండల్లో కుంభవారం వేసి అందరూ ఈ రాత్రికి జాతర చేస్తే అమ్మోరు కాపాడుతున్న అంజనం వేసిన పెద్ద పూజారి భక్తుడు చెప్పాడు.
చాలా దూరం నుంచి వచ్చాను, నాకు ప్రసాదం పెట్టండి.
అమ్మో, ఇది అమ్మోరు నైవేద్యం, ప్రసాదం కాదు, నీకెట్టకూడదు. ఊరి కొత్తలాగున్నావు, లెంపలేసుకోమ్మా.
అయ్యో బాగుంది, దూరం నుంచి వచ్చాను ఆకలని అడిగితే లేదంటారేంటి? చూడమ్మా పెద్దావిడ, అది అమ్మోరు నైవేద్యం. ఇది ఇంకా నా చేతిలోనే ఉందిగా. ఇది నైవేద్యం కాదులే, తీసుకొని తిను. అమ్మా అమ్మోరు తల్లి, నేను చేసే తప్పైతే నన్నేమైనా చేయి. ఈ ఊరి జనం చావు మహమ్మారి నోట్లో పడిపోకుండా చల్లగా రక్షించి కాపాడు తల్లి. తీసుకోమ్మా పెద్దావిడ, తీసుకో.
నువ్వు నాకు పెట్టిన ఈ పిడికెడు మెతుకులే ఈ ఊరిని కాపాడుతాయి.
నేనే నీ తలుపు కొట్టాను.
ఏంటమ్మా పెద్దావిడ, ఇంకా నువ్వు వెళ్ళిపోలేదా? అసలే రోజులు బాలేదు, రోగాల రోజులు.
నేను కూడా రోగానికి భయపడితే ఎలాగే? ఈ ఊర్లో నాలుగు మెతుకులు తిన్నానుగా. ఈ వేపాకు చలవతో ఈ ఊరికి శాంతి చేయాలని నీ తలుపు కొట్టాను.
ఈ అర్ధరాత్రిపూట యాపాకు నూరడం ఏమిటి? ఎందుకు, దేనికోసమమ్మా?
అది కాదే, నడిజాము దాటితే మహమ్మారులు ఈ ఊరి పొలిమేరలు దాటుతున్నారే. ఈ ఊరిని మొత్తం తినేస్తారే.
మానవ మాత్రులం మనం ఏం చేయగలం చెప్పు? కాపాడితే ఆ అమ్మోరు తల్లే కాపాడాలి.
చూడు, ఈ వేప నీళ్లు ఈ ఊళ్ళో ప్రతి గడప మీద చల్లుకుంటూ పొలిమేర దాకా వెళ్ళి పొలిమేరలో పోసిరా.
బాగుంది నీ చేదస్తం. ఈ అర్ధరాత్రి అలా ఊరంతా నీళ్లు చల్లుతూ కూర్చుంటే నా గుడిసెవరు చూస్తారు?
చాదస్తం కాదే, ఈ నీళ్లు చల్లితే ఏ రోగం ఈ ఊరి పొలిమేర దాటదు. తొలిజాము కల్లా చల్లిరా. నువ్వు తిరిగొచ్చే వరకు నేనిక్కడి నుంచి వెళ్ళను.
నిజంగా ఉంటావా మరి?
నిజంగా ఉంటాను. నువ్వు తిరిగి నా దగ్గరకొచ్చే వరకు ఈ గుడిసె నుంచే కాదు, ఈ ఊరి నుంచే వెళ్ళను.
నా మీద ఒట్టు.
నీ మీద ఒట్టు. చూడు, వెనక్కి మాత్రం తిరిగి చూడకుండా వెళ్ళు.
సరే, నీ మాట నమ్మి వెళ్తున్నాను. నా ఇల్లు జాగ్రత్తమ్మో, ఒట్టేసావు మర్చిపోకు. ఈ ఆపకల్లా ఎన్నెలకు చల్లాలో ఏంటో, తెల్లారిపోతేమో. ఒప్పుకున్నాక తప్పుద్దా మరి? అయ్యో, ముసలిది ఎంగిలి పడిందో లేదో. ఉట్టి మీద అన్నం ఉంది, పెట్టుకు తినమని చెప్పొచ్చుంటే బాగుండేది. చెప్పొత్తాను.
నా ఇంటికొచ్చింది అమ్మోరు తల్లా, ఊరిని కాపాడటానికి వచ్చిందా? ఆ తల్లి ఎప్పుడూ ఇక్కడే ఉంటే ఈ ఊరికి ఏ చెడు రాదుగా. కానీ తెల్లారితే ఆ తల్లి వెళ్ళిపోతేమో.
నువ్వు తిరిగొచ్చేదాకా ఈ ఊరి నుంచి నేను వెళ్ళను.
నేను తిరిగి వచ్చేదాకా ఎల్లనని నా మీద ఒట్టేసింది కదా. నేను తిరిగి వెళ్ళను. అమ్మోరు తల్లిని ఈ ఊరి నుంచి తిరిగి వెళ్ళనివ్వను. అమ్మా, నేనొచ్చేదాకా వెళ్ళనని మాటిచ్చావు, ఉంటావుగా?
ఉంటానే, ఎప్పటికీ ఇక్కడే ఉంటాను. నీ త్యాగాన్ని నా రూపుగా చేసుకుని ఇక్కడే అమ్మోరుగా వెలుస్తాను. నీకిచ్చిన మాట ప్రకారం ఈ ఊరి గ్రామదేవతనవుతాను, గ్రామదేవతనవుతాను.
అమ్మా, నూటొక్క రోజు అంగప్రదక్షిణాలు పూర్తి చేశాను. మరి ఈ ఏడాదైనా నీ గాలి మండపం పని పూర్తి చేయించు. నీ తల్లో నాగరం బిళ్ళ, మెళ్ళో కాసుల పేరు, నడుక్కి నవరత్నాలు గొలుసు చేయిస్తానన్న పంచాయతీ పెద్దలు ఉలకరు పలకరు, అటు ఊసే ఎత్తరు. ఈ కార్తీక మాసంలోనైనా అవన్నీ నీకు సిద్ధమైతే నూటొక్క రోజు ఉపవాసాలుంటానే.
భవానీ, అందరూ వాళ్ళు కోరినవి తీర్చమని అమ్మోరుకు మొక్కుతారు. నువ్వేమిటి ఎప్పుడూ అమ్మోరు కోసం మొక్కుతావు? గుడి తలుపులు తెరిచేది నువ్వు, తుడిచేది నువ్వు, ముగ్గు పెట్టేది నువ్వు, ఆవిడ్ని నిద్రలేపేది నువ్వు. నువ్వు ఆవిడికి చేసేది కన్నతల్లికి కూడా ఏ బిడ్డ చేయదమ్మా.
అది కాదు బాబాయ్, ఆవిడ అందరి కష్టాలు తీరుస్తుంది. ఆవిడ గురించి ఎవరు పట్టించుకోరు. ఈ ఊరి కోసం అమ్మోరైంది, నాలాంటి అనాథలకి అమ్మైంది. తనకని చందాలు వసూలు చేసి పెంకుటిల్లు కట్టించుకున్న రంగనాయకులు కూడా తన బిడ్డ అనుకుంటుంది. ఏం అందు అదే నేనేమనంటే మాత్రం నా కల్లో కనపడి బాధపడిపోద్ది ఊరికే. ఏంటో మరి ఆవిడ.
మిమ్మల్ని ఇద్దరినీ చూస్తూ ఉంటే దేవతా భక్తురాలలా ఉండరమ్మా, తల్లి బిడ్డల్లా ఉంటారు.
అది కాదండి, నాకు మాత్రం ఎవరున్నారు? అలిగినా అడిగినా ఆవిడే కదా మా అమ్మ.
ధైర్యమే
సొమ్ము తింటావే నిన్ను.
ఏంటి చిత్రనేత్రం, అమ్మ కోడినంత కోపంగా తింటుంది?
అది మన పక్కింటి రాజుగారి కోడే.
అందుక పక్కింటి రాజుగారు కోడి కనపట్లేదని పొద్దున్న నుంచి గోల చేస్తున్నాడు.
దీని జిమ్మడా, నా గోడ దూకొచ్చి సేరొట్లు తినేత్తదా? ఇదిగో ఈ ఆస్తిలో వడ్ల గింజైనా సరే ఎవరన్నా ముట్టుకున్నారా నేను బతకనివ్వను. మొగుడైనా సరే ఇరుసుకు తినేస్తాను.
ఇంట్లో ఎవరు లేరా? పలకరే.
అప్పులేంటో లేరా చెప్పు, లేరా చెప్పు.
లేరండి.
నీలమ్మ గారు
లేరండి.
చిన్నమ్మ గారు అదేంటండి అప్పేద్దామని వస్తే ఇంట్లో ఒక్కరు లేరు?
లేరండి.
వస్తున్నాం వస్తున్నాం వస్తున్నాం.
ఉన్నాం ఉన్నాం.
ఇటు జరగండి. ఇంట్లో ఉండి లేరనిపిస్తారా? నేనేమన్నా ఎదవననుకుంటున్నారా? నా మీద ముప్పై రెండు మర్డర్ కేసులున్నాయి. కోర్టులోనే జడ్జి నరికినండి. పన్నెండు ఎకరాల మామిడి తోటకి అడ్వాన్స్ తీసుకుని సంవత్సరం అయింది. రిజిస్ట్రేషన్ మాట ఎత్తరే.
కొంచెం.